హలో దోస్తులు, ఈరోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి సింపుల్ అండి. వీ నెక్లో కొద్దిగా అంటే కర్వ్ వి షేప్లో కొద్దిగా డీప్ నెక్ కాకుండా మరీ పైన కాకుండా నార్మల్ నెక్. ఇంకొచ్చేసి చిన్న సైజ్ బ్లౌజ్ కదా, చిన్న సైజ్ బ్లౌజ్ చాలా తొందరగా అయిపోతుందండి. అసలు పెద్ద సైజ్ బ్లౌజ్ కంటే ఇంకొక పది నిమిషాలు తొందరనే అయిపోతుంది బ్లౌజు. ఈజీగా అంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నాను. చెస్ట్ ఎయిట్ ఇంచెస్ అయినా కూడా షోల్డర్ ఎందుకు five five and half inches అంటే డీప్ తక్కువ ఉంటుంది నెక్ బ్లౌజ్కి వచ్చేసి. ఇంకా ఆర్మ్ హోల్ కూడా eight five and half inches పెట్టుకొని చెస్ట్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, వేస్ట్ వచ్చేసి ఇరవై ఏడున్నర ఇంచు. ఇక్కడ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకు అంటే ఎనిమిది ఇంచులు ఎనిమిదిన్నర ఇంచులు ఉన్న వాళ్ళకైతే నార్మల్గా ఉన్న సైజే తీసుకోవాలండి. డీప్ నెక్కులలో ఎక్స్ట్రా ఏం పెట్టుకోవద్దు, ఇంకొక పావించు తక్కువగానే పెట్టుకోవాలి డీప్ నెక్కులు ఉంటే మాత్రమే. అది కూడా ఎందుకంటే వీళ్ళకు చెస్ట్ తక్కువ ఉంటుంది, ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ అనేది పదిహేను ఇంచులు ఉన్నది ఈమెకి రౌండ్ మొత్తము. అంటే half half arm hole round వచ్చేసి ఏడున్నర ఇంచులు. ఏడున్నర చెస్ట్ మామూలుగా చెస్ట్ ఎనిమిది ఉన్నప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ ఏడు ఉండాలి కదా, సారీ ఫోర్టీన్ ఉండాలి కదా ఫుల్ రౌండ్. కాకపోతే ఈమెకు ఫిఫ్టీన్. అదే పెద్ద సైజ్ బ్లౌజ్ అంటే thirty six thirty eight inches బ్లౌజ్కి అయితే షోల్డర్ వచ్చేసి ఇలాంటి వీ నెక్కులు కుట్టేటప్పుడు మాత్రం ఆరు ఆరు ఇంచులు పెట్టుకోవాలి. కొద్దిగా డీప్ ఉన్నదంటే అంటే పదకొండు ఇంచుల డీప్ అట్లా ఉన్నదని అంటే ఐదున్నర ఇంచులు సరిపోతుంది. కాకపోతే నార్మల్ డీప్ ఉన్న వాళ్ళకైతే సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే నేను డీప్ వచ్చేసి ఏ తొమ్మిది ఇంచులు పెట్టుకుంటున్నాను. నార్మల్ డీప్ వచ్చేసి ఈమెది ఎనిమిదిన్నర ఇంచులే. కాకపోతే ఇది వీ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే పెట్టుకోవాలి. ఇంకా నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఫస్ట్ ఇంకా స్క్వేర్ బాక్స్ గీసుకొని కొద్దిగా కర్వ్ షేప్ లాగా తీసుకోవాలి, మరీ స్ట్రైట్ వి తీసుకోకుండా, యూ కాదు అటు వి కాదు, కొద్దిగా కర్వ్ షేప్ వి లాగా తీసుకోవాలి. ఇక్కడ కింద డాట్స్ కోసం వచ్చేసి మూడున్నర లెంతే పెట్టుకో అంటే మూడున్నర ఇంచుల విడితే పెట్టుకోవాలి, చిన్న సైజ్ బ్లౌజ్ కదా అందుకనే. ఇంకా పైనకు డాటు లెంత్ వచ్చేసి కొద్దిగా పొడుగున్న బ్లౌజులు అయితే నాలుగు ఇంచులు పెట్టుకోండి. ఇది చిన్న హైట్ తక్కువనే ఉంది కదా బ్లౌజు, అందుకనే మూడున్నర ఇంచులే పెట్టాను. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కు మెజర్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ నేను ఏం చేస్తానంటే మొత్తం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే తీసుకున్న తర్వాత ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్కి ఎంత కావాలో అంత మార్కింగ్ పెట్టుకుంటాను.
నెక్కు ఎంత విడత తీసుకుంటున్నామో అంత విడత పెట్టుకోవాలి నెక్ దగ్గర. ఆర్మ్ హోల్ కూడా ఎంత తీసుకుంటున్నామో అంతే రా మెజర్ చేసుకొని ఒక కొద్దిగా ఫ్రంట్ పార్ట్ కదా కొద్దిగా లోతు తీసుకోవాలి. ఇక్కడ నేను బ్లౌజ్ లెంత్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు పెట్టుకుంటున్నా. ఫ్రంట్ లెంత్ వచ్చేసి మొత్తం పద్నాలుగు ఇంచులు ఉంది కదా, పద్నాలుగు ఇంచులకు నేను పన్నెండున్నర ఇంచులే పెట్టుకుంటున్నాను ఫ్రంట్ లెంత్ వచ్చేసి. తర్వాత ఒక లైన్ గీసుకున్న తర్వాత ఫస్ట్ నెక్ తీసుకోవాలి. నెక్ ఎంత ఉందంటే మామూలు లెంత్ కంటే ఫ్రంట్లో కూడా వీ నెక్కే, వీ నెక్ కాబట్టి మామూలు లెంత్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే పెట్టుకోవాలి వీ నెక్. వీ నెక్ ఏమవుతుందంటే రౌండ్ నెక్ లాగా కాదు కదా, కొద్దిగా ఇలా దగ్గరకు వస్తుంది, కిందికి వస్తున్న కొద్ది కొద్ది బ్రాడ్ అనేది తగ్గుతుంది. అందుకనే నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే పెట్టుకుంటా. ఇంకా ఇట్లా స్ట్రైట్ వి తీసుకుంటున్నా ఫ్రంట్కు మాత్రం. ఇక్కడ మళ్ళీ మనం ఇక్కడ కర్వ్ షేప్ తీసుకుంటాం కదా, నెక్ ఎక్కడికి ఉందో అక్కడ నుంచి కిందికి ఐదు ఇంచులు తీసుకున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర విడ్తే పెట్టు విడ్త్ అనేది మూడున్నరనే పెట్టుకుంటున్నాను. అయితే పైనుంచి షోల్డర్ నుంచి కింది వరకు అంటే బ్రస్ట్ పాయింట్ ఉంటుంది చూడండి, అది మాత్రం ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కదా తొమ్మిదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అక్కడ బ్రస్ట్ పాయింట్ వరకు పెట్టుకోవాలి అన్నట్టు ఆ డాట్ అనేది. తర్వాత వన్ ఇంచు అటు వన్ ఇంచ్ వన్ ఇంచు కూడా కాదు, ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు పెట్టుకుంటున్నా. ఈ చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ముప్పావు ఇంచు సరిపోతుంది. ఇక్కడ చిన్న డాట్ వేసినాం కదా మనం, చిన్నది అది మార్క్ వేసుకున్నాం కదా, మార్క్ దగ్గర నుంచి ఒక లైన్ గీసుకోవాలి మళ్ళీ ఇక్కడ పెద్ద పెద్ద డాట్ తీసుకున్న తర్వాత. ఇంకా మళ్ళీ మామూలుగానే కదా రెండు రెండు పావు ఇంచులు రెండున్నర ఇంచుల వరకు ఇది ఒక డాటు, మళ్ళీ మధ్యలో ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇంకొక డాటు, అంతే. ఈ మూడు డాటులు తీసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో కొద్దిగా పావించు లోతు తీసేసుకొని ఇంకా ఇక్కడ మాత్రం అదే ఇక్కడ షేప్ పట్టి ఉంది చూడండి, షేప్ పట్టి దగ్గర ఒక ఒక పావించు పైకి ఇట్లా కర్వ్ షేప్ తీసుకుంటే మనం షేప్ పట్టి వేసుకునేటప్పుడు కూడా ఇట్లా కర్వ్ షేప్ తీసుకొని వేసుకుంటే నీట్గా ఉంటుంది బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు కూడా. ఫ్రంట్ పార్ట్లో నేను ఇక్కడ పన్నెండున్నర లెంత్ తీసుకున్నాను కదా ముందుకి, అది పన్నెండు పన్నెండు కూడా తీసుకోవచ్చు, కానీ షేప్ పట్టి కొద్దిగా పెద్దగా వేసుకోవాలి అంతే. ఇంకొక హాఫ్ ఇంచు పెద్దగా వేసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ షేప్ పట్టీకి ఎంత తీసుకోవాలో తీస్తున్నాను. ఇక్కడ పెద్ద డాట్ ఉంది చూడండి, ఆ ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు ఆ డాట్ వదిలేసి మిగతాది కొలుచుకోవాలి. అది ఎంత ఉందంటే తొమ్మిది ముప్పావు ఇంచులు వచ్చింది. తొమ్మిది ముప్పావు ఇంచుకి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. అక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు షేప్ తీసుకున్న కింద షేప్ పట్టి వదిలేసింది ఎంత, ఒకటిన్నర ఇంచులు కదా, ఇక్కడ మాత్రం ఒక రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. కుట్ల కోసం పోతుంది కదా మిగతాది కుట్టుకున్నప్పుడు, అందుకోసమని ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా ఒకటి రెండున్నర ఇంచులు రెండున్నర ఇంచులు అని విడ్త్ చూసుకొని సేమ్ ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని అటు కొద్దిగా కర్వ్ షేప్, ఇటు కొద్దిగా కర్వ్ షేప్ తీసుకోవాలి. మధ్యలో మాత్రం మనం పెద్ద డాట్ వేసుకుంటాం కదా, పెద్ద డాట్ దగ్గర కొద్దిగా డౌన్ చేసుకోవాలి. అక్కడ మాత్రమే ఇట్లా షే చూసుకొని కొద్దిగా డౌన్ చేసుకొని ఆ తర్వాత కట్ చేసుకోవడమే. ఇంకా షేప్ పట్టి కూడా అయిపోయింది. ఇంత సింపుల్గా చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ పట్టి కూడా. చిన్న సైజు బ్లౌజ్లో వచ్చినప్పుడు మాత్రం ఇవి మాత్రం గుర్తుపెట్టుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కు షేప్ పట్టి వేసుకుంటే కరెక్ట్గా వస్తుందా లేదా అని బ్యాక్ పార్ట్ని పెట్టుకొని కూడా ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే ఇంకా మనకు కరెక్ట్గా వచ్చింది అని అంటే, అంటే కుట్లతో సహా కరెక్ట్గా వచ్చిందంటే అది షేప్ కరెక్ట్గా వచ్చినట్టే. అంటే హెచ్చు తగ్గులు ఉండవు. అంటే ఫ్రంట్ పార్ట్లో కొందరికి హైట్ ఎక్కువ వస్తుంటుంది కదా, అట్లా కాకుండా ఫస్టే కుట్టుకునే ముందే షేప్ పట్టీలు కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని వేసుకొని ఇలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి కరెక్ట్గా వచ్చింది. ఓకేనండి, చిన్న size blouse front part cutting చూసారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.